నమస్తే, welcome to our channel. నేను మిషాలి. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా కడప జిల్లాలో వైసీపీ నేతలు దాడికి దిగారు. అయితే దీని మీద పూర్తిగా ఆరా తీయడానికి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా హుటాహుటిన కడపకి వెళ్లిపోయారు. సో వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటానని డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు అన్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా వైసీపీ నేతలైతే ఇంకా దాడికి దిగుతానే ఉన్నారు. అయితే ఈ విషయం తెలుసుకొని డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు హుటాహుటిన కడప జిల్లాకి వెళ్లారు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
స్పందనే ఉందండి. అంటే బాధ్యత గల ఒక ఉప ముఖ్యమంత్రిగా, బాధ్యత గల మంత్రిగా ఆయన వెంటనే వెళ్ళారు అక్కడికి. అది సంతోషించాల్సిన విషయం. అంటే బాధితులకు మేము ఉన్నామని చెప్పడమే కాకుండా నియోజకవర్గ ప్రజలకు ఒక భరోసా ఇచ్చాడు ఆయన.
అవును.
అంటే మీకు మేము ఉన్నాము, అధికార పార్టీ మీ వెంట ఉంటుంది, మీరు ఎటువంటి దాడులకి భయపడకండి, మీరు తిరగబడండి అవసరమైతే అనే ఒక పిలుపునిచ్చాడు ఆయన.
ఎస్.
తప్పులేదు. ఇప్పుడు అవతలవాడు దుష్టుడైనప్పుడు కర్ర తీసుకోవాలి కొన్ని సందర్భాల్లో.
అవును.
పర్వాలేదు కొట్టండి అంటామా? ఇప్పుడు గాంధీ గారి సూక్తి అన్ని చోట్ల చెల్లదండి. ఇప్పుడు ప్రజెంట్ సిట్యువేషన్ ఎలా ఉందో దానికి తగ్గట్టుగా కూడా మన రియాక్షన్ ఉండాలి. కాబట్టి నిన్న ఎవరి మీద అయితే సుదర్శన్ రెడ్డి అనేవాడు ఒక ఎంపీడీఓ మీద దాడి చేశాడో, ఒక అతను ఎస్సీ మాదిగా అని విన్నాం మనం, మరి దళితుడు పాపం.
అవును, దళితులు.
అంటే కులం పేరు చెప్పి దూషించడం ఏంటండి అసలు? అంటే ఇంకా దొర అహంకారంలాగా తెలంగాణలో అక్కడ కడప రెడ్ల అహంకారం తగ్గట్లేదా? దీని మీద చాలా దృష్టి పెట్టాలండి.
అవును.
ఇప్పుడు కడపలో మీ హవా అయిపోయింది. ఎవరిది? రెడ్లది, ముఖ్యంగా వైసీపీది.
అవును.
ఇంకా నువ్వు ఏ అహంకారంతో మీరు ఆ రకంగా బిహేవ్ చేశారు? వాళ్ళ అమ్మగారి వస్తే మేము తాళాలు ఇస్తాము అన్నాడు ఆయన, గాలివీడు అనుకుంటా ఆ ప్రదేశంలో.
అవును.
అంటే నేను అడిగితే ఇవ్వవా నువ్వు అంటే ఎంత బలుపు మీకు ఒళ్ళు, ఏం చూసుకుని మీకు? ఇంకా మీరు ఓడిపోయినా కూడా బుద్ధి రాకపోతే అంటే మిమ్మల్ని ఏం చేయాలి? జైల్లో పడేసి ఉతికించాలా? ఇప్పుడు మీ మీద ఆర్ఆర్ఆర్ మీద చేసినట్టుగా థర్డ్ డిగ్రీ ప్రయోగించాలా? ఇవన్నీ కూడా ఆలోచించాలండి. అంటే వాళ్ళలో వణుకు పుట్టాలి. ఎవడైతే తప్పు చేస్తున్నాడో తప్పు చేసేవాడి వెన్నులో వణుకు రావాలి. ఈరోజు Pawan Kalyan అదే చెప్పారు, మేమేమి ఉపేక్షించము, మేము చూస్తూ ఊరుకోము. అందుకే ఆయన హుటాహుటిన వెళ్ళాడు. ఆయన ఇప్పుడు తన బాధ్యత అనుకున్నాడు కాబట్టి Pawan Kalyan వెళ్ళాడు. ఇవాళ వెళ్ళాలి కూడా, తప్పులేదు. సుదర్శన్ రెడ్డి వాళ్ళు ఎలా కొట్టారంటేనండి, కుర్చీలోంచి పడిపోతే కూడా పిడిగుద్దులతోటి గుద్ది ఆయన్ని బయటికి ఈడ్చుకుంటూ వెళ్ళి, ఏమనుకుంటున్నారు? మనిషి అనుకుంటున్నారా, మృగం అనుకుంటున్నారా? వీళ్ళు మృగాల్లాగా బిహేవ్ చేసి ఒక మనిషిని ఆ రకంగా చేయటం అనేది ఇదేంటి అసలు? వీళ్ళు ఏం నేర్పిస్తున్నారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి నిద్రపోతున్నాడా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించడు? విద్యుత్ ఛార్జీల మీద స్పందించాడు కదా. విద్యుత్ ఛార్జీలు ఎవరు పెంచారు? నీ హయాంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు ఇవాళ అమలు చేశారు. దానికి నువ్వు బాధ్యుడివి. దానికి నువ్వు నియోజకవర్గాల్లో నీ వైసీపీ వాళ్ళ చేత ధర్నాలు చేయిస్తావా సిగ్గు లేకుండా? అక్కడ ధర్నాలు చేయించడం కాదు, ఇవాళ ఒక దళిత యువకుడి మీద జరిగిన దాడిని నువ్వు ఖండించు, మనిషివైతే ఇప్పుడు స్పందించని అడుగుతున్నాం మనం. ఇవాళ సుదర్శన్ రెడ్డి కోసం ఆయన రిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి కడపలో ఆయన మాట్లాడారు. ఎట్ the same time నేను గాలివీడికి వెళ్తాను, అక్కడ మొత్తం ఆ సిట్యువేషన్ ఏంటి, ఎలా జరిగింది అన్నీ తెలుసుకుంటాను. ఇప్పుడు ఎవరైతే ఎంపీడీఓ ఉన్నారో ఆయన భార్య వణికిపోతుందట, ఎందుకంటే వాళ్ళు బెదిరించి వెళ్ళారట, నిన్ను రాత్రిలోపు చంపేస్తామని. అంటే వీళ్ళు ఏమైనా ఇంకా ఏ రాజ్యంలో ఉన్నారండి? ఇంకా బాంబులు దాడులు చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఇంకా ఫ్యాక్షనిజంలో ఉన్నారా? ఇవాళ తెలుగుదేశం కూటమి ఏమైనా చేత కాకుండా ఉందనుకుంటున్నారా? ఆయన అదే చెప్పాడు. హోమ్ మినిస్టర్ దీని మీద దృష్టి పెట్టారు, ఎవరు కూడా భయపడద్దు, మీకు మహిళలకి యువతకి అందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం, మీ బాధ్యత మాదే, మీరు వర్రీ అవ్వద్దు అని క్లియర్ కట్గా చెప్పడం జరిగిందండి.
ఇంకా ఎంతమంది ఉన్నారు మేడం ఇట్లా దాడులకి దిగిన వాళ్ళ మీద అఘాయిత్యం చేయటం వైసీపీ వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు? ఇంకా
ఎంతమంది అండి అంటే వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే పవర్ లేదు చేతిలో, వాళ్ళ జులుం ప్రదర్శించాలి, అందుకోసం ఇట్లా చేస్తున్నారు. కాబట్టి దీనికి ఎవడు భయపడడు, అది మనం చెప్తున్నాం. మీరు దాడి చేస్తే ప్రతి దాడి ఉంటుంది, మీరు దాడి చేస్తే మీకు అరెస్టులు తప్పవు. ఎలాగా అంటే ఎవడు చేతులు కట్టుకుని కూర్చోడు కదా, నోర్లు మూసుకుని ఎవడు ఉండడు. అంటే అధికార పక్షమే అలా ఉంటుందా? అందుకే కాదు మేము చేతులు కట్టుకుని కూర్చోలేదు, మీ తాట తీస్తామని చెప్పటానికి ఆయన ఇవాళ వచ్చాడండి Pawan Kalyan. అందుకని ఆయన తప్పకుండా తాట తీస్తాడు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఈ నలివీడు వెళ్తారు. ఈలోగా కొంతమంది ప్రశ్నించారు విలేకరులు, ఇవాళ pulivendula లో ఒక రైతు తన చీనీ తోటలో, అంటే చీనీ పళ్ళు అంటే ఆరెంజెస్ ఉంటాయి కదండి, ఆ తోటలో ఆయన పిల్లల్ని ఉరేసేసి భార్యను చంపి తను కూడా చచ్చిపోయాడు. అంటే అప్పుల బాధతో చచ్చిపోయాడు అన్నారు. దానికి ఇవాళ విలేకరులు ప్రశ్నిస్తే Pawan Kalyan ఏమన్నారంటే, నిన్న మ్యూటేషన్కి ఆయన ఎవరితోటో ఒప్పందం చేసుకున్నారు, అంటే తన పొలం విడిపించుకోవటానికి అనమాట, లేకపోతే దానికోసం అని సంబంధించి. కాబట్టి ఎట్ the same time చీనీ తోట అంతా కూడా పళ్ళతోటి నిండి ఉంది, అంటే పంట చేతికి వచ్చేలాగా ఉంది. మరోపక్క ఆయన ఇంకేదో పంట కూడా వేశారు, పళ్ళు ఏదో చెప్పాడు ఆయన, ఆ తోట కూడా రెడీగా ఉంది. మరి ఈ సందర్భంలో ఆయన అప్పులతో చచ్చిపోవటం ఏంటి? దీని వెనకాల ఏదైనా కుట్రుందా? అంటే వాళ్ళని ఎవరైనా బలవంతంగా చంపేశారా వేరే కారణాలతో? ఇది తెలుసుకుంటాం మేము, దీని మీద ఎంక్వైరీ చేస్తున్నామని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అంటే pulivendula లో మనం చెప్పుకున్నాం మొన్న, జగన్మోహన్ రెడ్డికి సే లేదు ఈరోజు, జగన్మోహన్ రెడ్డి మీద నిన్న దాడి జరిగింది, వాళ్ళ కార్యకర్తలే తిరగబడ్డారు, వినతి పత్రాలు ఇవ్వడానికి వచ్చి తర్వాత కాంట్రాక్టర్స్ మా డబ్బులు మాకు ఇవ్వండి, మేము కాంట్రాక్ట్ చేసాము, మీరు పేమెంట్స్ చేయలేదని అడగడానికి వచ్చి ఆ తొడతొక్కిడి జరిగి ఆ రాళ్ళు అంతా కూడా విసిరి వాళ్ళు ఆయన ఇంటి అద్దాలు పగిలి నానా రభస జరిగింది. సో దాన్ని మించి దృష్టి మళ్లించటం కోసం ఈరోజు ఈ రైతు డ్రామా ఆడుతున్నారా వీళ్ళు? అంటే రైతుని ఎవరైనా చంపేసి అది ఆత్మహత్యగా చిత్రీకరించి, అంటే ఆయన అప్పుల బాధతో చచ్చిపోయాడు అని ఏమైనా క్రియేట్ చేస్తున్నారా అనే దాని మీద ఈరోజు Pawan Kalyan గారు ఎంక్వైరీ చేయిస్తామని చెప్పారండి. కాబట్టి అంటే ఇప్పుడు కడప pulivendula రాజకీయాలు చాలా హీట్ ఎక్కాయి.
హీట్ ఎక్కే. అవును మేడం.
కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం కడప మీద దృష్టి పెట్టాలి, pulivendula మీద పెట్టాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు pulivendula నుంచి పరారీ అయ్యాడు కాబట్టి ఈ విషయం మీద మాత్రం వాళ్ళు ఎటువంటి నిర్లక్ష్యం తగదు. కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని మనం కోరుతున్నాం.
Okay, thank you madam.
Thank you.